Hello friends, welcome to M J creations. ఇప్పుడు Trending లో ఉన్న Reginald mens cream గురించి, ఈ ప్రోడక్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఈ మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఇది నాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ పడింది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇది చాలా మంచి ప్రోడక్టు, మా బాబుకి చాలా యూజ్ అయింది. ఇది రా Reginald mens cream అంటే కేవలం ఫేస్ కేర్ మాత్రమే కాదండి, అది చాలా ప్రతి పురుషుడికి కాన్ఫిడెన్స్ని బయటికి తీసుకువచ్చే ఒక స్మార్ట్ చాయిస్ అండి. రోజు రోజుకి ఫేస్ని ఫ్రెష్గా, హెల్తీగా ఉంచుతుంది. డల్నెస్ని లేకుండా న్యాచురల్ గ్లో ఇవ్వడానికి ఇది హెల్ప్ చేస్తుందండి. ఈజీగా అబ్జర్వ్ అయిపోయి స్టిక్కీ ఫీల్ లేకుండా స్మూత్ ఫినిష్ని ఇస్తుంది. ఆఫీస్లో అయినా బయట అయినా ప్రతి సిచ్యువేషన్లో కాన్ఫిడెంట్గా కనిపించేలా చేసే నమ్మకమైన మెన్స్ క్రీమ్ ఇది. అందుకే స్టైల్గా, కేర్గా, కాన్ఫిడెన్స్గా అన్నీ ఒకే ప్లేస్లో కావాలి అంటే ఈ Reginald mens క్రీమ్ని మీరు పర్ఫెక్ట్గా చాయిస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. నేను త్రీ ప్యాకెట్స్ షో మీషోలో ఆర్డర్ పెట్టాను. ఈ వీడియో చూసి లై ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.